వీళ్ళందరూ కూడా ఆ వివాహానికి హాజరవడం జరిగింది. వివాహం చూసుకుని నేను బయటకుని వస్తే నా కారు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి మా కారు కాడ కారు ఎదురుగా అడ్డంగా పెట్టి గొడవని ప్రేరేపించి ఆ గొడవ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. ఇవి ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విషయాలు ఏవి కూడా ఎదరికెళ్ళవు. ఇదేమీ కళ్ళు లేని ప్రభుత్వం కాదు, చూస్తూ ఊరుకునేటువంటి ప్రభుత్వం కూడా కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో అదంతా కూడా మా గన్మెన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మన్నాను. నేను నాతో పాటు 5 వ్యక్తులు మేము ట్రావెల్ చేస్తున్నాం. వాళ్ళు ఒక 25 మందిని తీసుకుని వచ్చి ఏదో కింద పడ్డా మేమే నెగ్గాము అనిపించుకోవడం కోసం కృత్రిమంగా ఆలోచనలు చేస్తున్నారు. ఎవడి ఆలోచనల్ని వాడినే గోతులో పెడతాయి. ఇది చెప్తున్నాం మీకు హెచ్చరిక అనుకుంటారో లేకపోతే మీ పద్ధతిలో మీరు ఉండమని చెప్తున్నాం అనుకుంటున్నారో మీరు అనుకోండి. మేము తలుచుకుంటే మీరు ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క ఊర్లో కూడా మిమ్మల్ని తిరగనివ్వని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఎప్పుడైనా కూడా ఎలక్షను, ఎప్పుడైనా కూడా రాజకీయాలు అనేది కేవలం ఆ ఎన్నికలు అయ్యాక పోనీ ఆ వేడి ఆ కార్యకర్తల యొక్క అది ఒక వారం రోజులో 2 వారాలు ఈ రోజు సంఘటనలే. ఎక్కడో ఒక చాట ఒక కార్యకర్తను దాడి చేయటము, ఎక్కడో ఒక చాట ఏదో ఒక తోటని పడగొట్టాలనేటువంటి ఆలోచన, ఎక్కడో ఒక చాట గ్రావెల్ మాఫియా చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన, ఆస్తులు లాక్కోవాలను, లేకపోతే మా నాయకుల్ని కార్యకర్తలు అనేటువంటి వాళ్ళని వేధిస్తూ వాళ్ళకి లబ్ధి చెందాల్సినటువంటి అర్హతలు ఉన్నా కూడా వాళ్ళకి లబ్ధి అందకుండా వాళ్ళని ఆపి వేధించేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంతే కాకుండా ప్రత్యేకించి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది అంటే, ఏదో ఒక విధంగా ఈ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి అనేటువంటి వ్యక్తిని కనుక తప్పిస్తే ఇక మనం ఇష్టానుసారం ఇక్కడ రాజకీయం చేయొచ్చు, ఏదో ఒక విధంగా ఏదైనా చేసి ఇతన్ని తప్పించాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మేము కూడా చాలా ఓపిక పడుతూ ఉన్నాం. ఈరోజు ప్రజలు వాళ్ళని ఆశీర్వదించారు, మనం ఎందుకు కంగారు పడాల్సినటువంటి అవసరం ఉంది? చూద్దాం వాళ్ళ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంటుందో, ఏ విధంగా ఈ నియోజకవర్గం ముందుకు వెళ్తుందో. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈ నియోజకవర్గానికి పనిచేసినప్పుడు ముందు నియోజకవర్గ అభివృద్ధి, ఇక్కడ ప్రజల యొక్క ఆకాంక్షలలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా భాగస్వాములుగా ఉంటాం కాబట్టి ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తూ ఉన్నా.